హాయ్ అండి, ఈరోజు నేనైతే సొరకాయలు ఉన్నాయి కదండి, ఇవైతే మా నాన్న తెచ్చాడండి. పొలాన్ని అయితే కాసినాయటండి. ఇవిని ఎరుశనగ గుళ్ళు వేసి పచ్చడి అయితే చేయబోతున్నానండి. చూడండి, ఇదిగోండి ఈ సొరకాయలు అయితే నేనైతే చెక్కేసుకున్నానండి. ఇప్పుడు నేను ఇవైతే ముక్కలు ముక్కల కింద అయితే కోసేసుకుంటాను. సొరకాయ, మామిడికాయ, వేరుశనగ గుళ్ళు పచ్చడి అయితే చేయబోతున్నానండి. చూడండి, ఇదిగోండి టమాటాలు, పచ్చిమిరకాయలు, మామిడికాయ ముక్కలు, చింతపండు, సొరకాయ, వేరుశనగ గుళ్ళు అయితే తీసుకున్నానండి. ముందు వేరుశనగ గుళ్ళు అయితే వేపుకుంటున్నానండి. వేరుశనగ గుళ్ళు అయితే వేగిపోయినాయండి. చిన్న వెలిగించాము, గ్యాస్ వెలిగించు. పచ్చిమిరపకాయలు దోరగా తెగిపోయి ఇప్పుడు నేను టమాటాలు అయితే వేసుకుంటున్నాను. సొరకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి, వేపుకుంటున్నాను.
ఆగుతుందండి. చిన్న అన్ని లేచాడా చూడాలి. పచ్చిమిరకాయలు సొరకాయ ముక్కలు అయితే వేసుకున్నాను కదండి నేను. టమాటాలు ఈ నీరు ఉంటుంది కదండి సొరకాయల్లో, మనకి కొంచెం కొంచెం మగ్గితే సరిపోద్దండి. వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసుకున్నాను కొంచెం. చింతపండు అయితే నేను కడిగి తెచ్చుకున్నానండి, ఎందుకంటే మనకి చింతపండులోను ఇసుక అనేది ఉంటుందండి. శుభ్రం కడుక్కునే తీసుకున్నాను నేను. ఐదు నిమిషాలు మగ్గించుకుంటే మొత్తానికి అయితే మగ్గిపోద్ది. ఇదిగోండి చక్కగా నీరైతే మగ్గిపోయింది. ఇప్పుడు నేను అది దించేసుకుంటున్నాను. దించేసుకుని కుందులో పచ్చడి అయితే చేసుకుంటాను. ఇదిగోండి ఎరిశనగ గుళ్ళు అయితే కచ్చపచ్చగా అయితే ఇదిగోండి తొక్కున్నాను నేను. ఓయ్ ఓయ్ మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. మామిడికాయ ముక్కలు అయితే కచ్చపచ్చగా దంచుకున్నానండి. ఇవిగోండి ఇవైతే వేసుకుంటున్నాను నేను ఇప్పుడు. మనకు బాగా నలిగిన పచ్చడి అనేది బాగోదు. మామిడికాయకి సొరకాయ పచ్చడికి అయితే వేరుశనగ గుళ్ళు వేసుకున్నాం కదండి, ఇంకా చాలా బాగుంటుంది. ఎంత కమ్మగా ఉంటుందో పచ్చడి.
అల్లింపాయ పెట్టేసుకున్నామండి. పచ్చడి అయితే అయిపోయింది. ఇదిగోండి, తాలింపు అయితే పెట్టేసుకున్నానండి. పచ్చడి అయితే అయిపోయింది. ఎండ అయితే వచ్చేసిందండి. మేము వంటగది కట్టుకునే దాకా ఈ బాధలు అయితే తప్పవండి.
తమ్ముడు ఇదిగో
తినండి.
అటు ఇంటికి పచ్చడి వేసుకుంటావా? సొరకాయ ఏడ్చనుగులు మామిడికాయ పచ్చడి అయితే మా అమ్మ సూపర్ చేసింది.
సొరకాయ వేరుశనగ పచ్చడి అయితే మా అమ్మ అయితే సూపర్ చేసింది.
చిన్న, నిన్న టెన్త్ వాళ్ళ ఫేర్వెల్ పార్టీ ఇచ్చారు కదా, టెన్త్ వాళ్ళ పాపం వాళ్ళు వెళ్ళిపోతున్నారని బాధగా ఉన్నారా?
అమ్మా. అవునమ్మా. అవునమ్మా.
ఇప్పుడు అప్పుడే వెళ్ళదాం కదా,
ఎగ్జామ్స్ అయ్యాక వెళ్ళిపోతారుగా.
ఎగ్జామ్స్ అయిపోయి అంటే ఇంకా వెళ్తాక ఇంకొక పదిహేడు రోజులు ఉంది.
మరి పదిహేడు రోజుల్లో వెళ్ళిపోతున్నామంటే బాధగానే ఉంటుందిగా.
వెళ్ళిపోతారు మరి, బాధగా ఉంటుంది కదా. ఐదు సంవత్సరాలు కలిసి మెలిసి ఆడుకుని చదువుకున్నాం కదమ్మా, మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతారు కదా.
నీకు ఫ్రెండ్స్ ఉన్నారా టెన్త్లో?
ఉన్నారమ్మా,
మరి గిఫ్ట్ ఇస్తా వాళ్ళకే వెళ్ళిపోయేటప్పుడు?
నిన్న ఇచ్చాము.
నిన్న ఇచ్చారా? ప్రవీణ్,
అమ్మా.
నీకు ఉన్నారా ఫ్రెండ్స్ టెన్త్లో?
ఉన్నారమ్మా. ఉన్నారమ్మా.
అందరితో కలిసిమెలిసి ఉండాలి, గొడవలు గట్టా పడకుండా.
సరే అమ్మా.
అందరం ఒకటే స్కూల్లో చక్కగా కలిసిమెలిసి ఆడుకోవాలి, బాగా చదువుకోవాలి.
సరే అమ్మా.
హాయ్ అండి, మా ఆయన గారు అయితే పనికి వెళ్తున్నారు కదండి రోజు. వస్తా వస్తా నా గురిండి అయితే తీసుకొచ్చారండి. ఏం తీసుకొచ్చారో మీకు అయితే చూపిస్తానండి, చూడండి. ఇవి ఏం కాయలండి?
చెర్రీకాయలు.
చూడడానికి పలుకు ఎర్రగా ఉన్నాయండి. ద్రాక్ష పళ్ళు అయితే తీసుకొచ్చారండి. మొన్న జ్వరం వచ్చిన కాడ నుండి కూడా నాకు నీరసంగా అలాగే ఉంటుందండి. అందుకని మా ఆయన గారు అయితే తినమని ఇవైతే తీసుకొచ్చారండి. ఇవిగోండి. మరి ఈ కాయలను ఏమంటారండి?
చెర్రీకాయలు.
చెర్రీ కాయలా? చెర్రీ కాయలు తీసుకొచ్చారండి మా ఆయన గారు. ద్రాక్ష పళ్ళు తీసుకొచ్చారండి. ఇవైతే ఎలాగున్నాయి నేనైతే చూసి చెప్తానండి. చాలా బాగున్నాయండి.
బాగున్నాయా?
చాలా బాగున్నాయి. ఇది ఎలాగుందంటే మనకే జ్యూస్ చేస్తారు కదండి, ఏం కాయ అది?
సపోటాకాయ,
అదే మొరలు మొరల కింద ఉంటుందిగా పైన.
పైనాపిల్ కాయ.
సేమ్ ఆ మొక్కదన్నట్టే ఉంది ఇదైతే. ఆ టేస్ట్ టేస్ట్ దానిలాగానే ఉంది సేమ్. చాలా బాగుంది. మీరు ప్రాంతం తెచ్చారు కదండి, నేను ఖచ్చితంగా తింటానండి. మా నాన్న నీరసంగా ఉంటున్నాడు కదండి, రెండు పట్టుకెళ్తానా?
ఆ.
ద్రాక్షపళ్ళు కూడా చాలా తీయగా ఉన్నాయండి.
మొన్న
ఎక్కడ కొనుక్కొచ్చారు?
దేరపల్లిలో తెచ్చాం.
నానా.
చాలా బాగుంది. ధర అండి చిన్న.
ఏంటమ్మా?
స్కూల్ అయిపోయిందా?
అయిపోయింది నాన్న. స్ట్రాబెర్రీస్ తెచ్చాను నాన్న.
ఆ.
చిన్న నాన్న వస్తూ వస్తూ పనిలో నుండి ఇవి తీసుకొచ్చారమ్మా, తిను.
స్ట్రాబెర్రీస్ అమ్మా.
తమ్ముడాడి?
వస్తున్నాడమ్మా బయట నుంచి. ఇప్పుడు బలిగా ఉన్నాయి అమ్మా.
బాగున్నాయా? ఈరోజు సివిల్ వేసుకెళ్ళారమ్మా?
ఈరోజు ఫేవరెట్ పార్టీ టెన్త్ క్లాస్ వాళ్ళకి.
ఈరోజా?
అవునమ్మా.
బాగా చేసారా?
చాలా బాగా చేశారమ్మా.
ఏమంటారు?
మటన్, మళ్ళీ సాంబారి, పలావు, మళ్ళీనేమో ఈ చిప్స్ వండరు, వైట్ రైస్, సాంబారి.
బాగా చేసారా?
పచ్చడి కూడా పెట్టారమ్మా. చాలా బాగా చేశారు, గ్రాండ్గా చేశారు.
ఇప్పుడు నైన్త్ వాళ్ళు టెన్త్ వాళ్ళు చేస్తున్నారు మీరు.
అవునమ్మా. నిన్న కూడా డబ్బులు వేసుకున్నా త్రీ హండ్రెడ్.
ఎంత ఎంత వేసుకున్నారా?
నిన్న త్రీ హండ్రెడ్ ఇచ్చాడు నాన్న.
మొత్తం క్లాస్కు మడుచుకోవచ్చు మూడు వందలా?
టెన్త్ క్లాసులో ఏమో వెయ్యి రూపాయలు వేసుకుంటాం మడిసికొచ్చి.
చిన్న
బాగా జరిగిందా ఫంక్షన్?
ప్రవీణ.
చాలా బాగా జరిగింది నాన్న. నైన్త్ క్లాస్కి టెన్త్ క్లాస్కి ఐస్ క్రీమ్లు గట్టా, మళ్ళీ భోజనాలు గట్టా బాగా పెట్టారు, బాగా జరిగింది.
ఉమ్.